ఎలాగో కాలేజీకి వచ్చేసాం, ఇక నుంచి చదవాల్సిన అవసరం లేదు.
ఇంతకు ముందు ఏదో పెద్ద చదువునాడు చెప్తున్నావు.
నువ్వు కాపీ కొట్టావు కదరా.
హే, ఎవడ్రా కాపీ కొట్టింది?
నువ్వేరా? రే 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 వద్దురా, నా మాట విను.
నేను కొట్టానట? మర్యాదగా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోలేదా?
రే ప్రభాస్ ఆగరా, ఎక్కడికి వెళ్తున్నావురా? రే ఆగరా, పరిగెత్తలేకపోతున్నాను రా. రే రే ఆగరా, రే ప్రభాస్ ఆగరా, రే ప్రభాస్ రే
మేడం, నాగార్జున యూనివర్సిటీయా?
అవును, మీరు?
మేడం, అక్కడ ఫస్ట్ ఇయర్ బీకామ్లో కవిత అని ఒక అమ్మాయి ఉంటుంది, ఆవిడని పిలుస్తారా please?
Sorry, class start అయింది, లంచ్ అవర్లో ఫోన్ చేయండి.
Madam madam please madam, very urgent madam,
లేదు బాబు, ఇప్పుడు పిలవడానికి వీలు కాదు.
Please please madam, చాలా అర్జెంట్ మేడం, ప్లీజ్ మేడం.
సరే సరే, వెయిట్ చేయి, పిలుస్తాను.
హలో, ఎవరు?
కవిత, నేను ప్రభాస్ని.
ఏ ప్రభాసు?
అదే నీతో పాటు సెయింట్ జాన్స్ లో 6th నుంచి 10th వరకు చదివానా.
సెయింట్ జాన్సా? 6th నుంచి 10th వరకా?
ఏంటి కవిత, నన్ను గుర్తుపట్టలేదా? నీకు 8th లో I love you చెప్పానే.
రాస్కల్, ఆ రోజే నీకు వీలు కాదని చెప్పేశాను కదా, మళ్ళీ ఫోన్ చేసి ఎందుకు టార్చర్ పెడుతున్నా?
నీకు టార్చర్ చేయడానికి ఫోన్ చేయలేదు కవిత, నీకు thanks చెప్పడానికి ఫోన్ చేశాను.
ఏమంటున్నావురా?
ఈ రోజు కాలేజీలో ఒక అందమైన అమ్మాయిని చూశాను, తన్ని చూడగానే లవ్ చేయాలని డిసైడ్ అయిపోయా. నువ్వు అప్పుడే నా లవ్ ను అక్సెప్ట్ చేసుంటే నీతో పాటు నా జీవితం కూడా నాశనం అయిపోయేది. దేవుడి దయవల్ల అలా జరగలేదు, అందుకే నీకు thanks చెప్పడానికి చేశా.
చెప్పుతో కొడతాను, ఫోన్ పెట్టేరా.
నువ్వు నాకు చేసిన సాయానికి చీపురుతో కొట్టినా ఏం పర్వాలేదు, ఉంటాను కవిత.
రే ఏం చేస్తున్నావురా నువ్వు? రే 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 ప్రభాస్ రే
బుద్ధి లేకుండా చేయజేస్తున్నా.
గుడ్డు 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 నా గుడ్డు నా గుడ్డు. రే బుద్ధి లేదు, బాయిల్ ఎగ్ మీద ఆటో పోనిస్తావు.
ఇప్పుడు గుడ్డే బయలింది, కొంచెం ముందొచ్చుంటే ఇంకేం బయలేదు. పోరా బాండోడా.
ఫస్ట్ ఇయరా?
అవును సార్.
ఇదే ఇంట్రెస్ట్ ఫైనల్ ఇయర్ వరకు ఉండాలి.
ఉంటుంది సార్.
పరిగెత్తుకుంటూ వెళ్ళి కూర్చో.
Thank you sir.
నీ పేరేమిటి?
నేను సార్.
నువ్వని తెలుస్తోంది. నీ పేరేమిటయ్యా?
నా పేరే సార్, నేను ప్రభాస్.
అదేమిటయ్యా నేను?
నేను పుట్టినప్పుడు నా రాశికి నే లేదా నువ్వు అని పేరు పెడితే నేను పైకి వస్తానని జ్యోతిష్కుడు చెప్పాడు. ఆ అబ్బాయి బాగా పైకి రావాలని మా నాన్నగారు నేను ప్రభాస్ అని పేరు పెట్టారు.
నీకు పేరు పెట్టే వంకతో మీ నాన్న జ్యోతిష్యుడు కలిసి నీతో భలే ఆడుకున్నారు.
బుద్ధి లేదురా నీకు, నువ్వు బాటకలా పరిగెత్తుకుంటూ వచ్చేసా, ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పవా?
ఎవడు?
గుడ్డు మీద ఆటో ఎక్కించేశాడు రా, నెంబర్ కూడా నోట్ చేయలేదురా.
బాబు నువ్వెవరు నాయనా?
Student sir.
మరి నేను టీచరా?
టీచరు.
నీ పేరేమిట్రా? ఆకలిస్తే అన్నం పెడుతుందట.
వీడెవడు మళ్ళీ మళ్ళీ చేస్తున్నాడేంటి?
నేనైతే గుండు గీసి సున్నం పెడతాను. ఈసారి మళ్ళీ నీ దగ్గర ఇటువంటి రింగ్ టోన్ విన్నానో పరీక్షల్లో నీకు గుండు సున్నాలే.
కడుపులో ఎలుకలు పరిగెడుతున్నారా? ఈ కాలేజీలో హోటల్ ఉంటుంది, అక్కడ తీసుకుపోరా.
రే బోండం, అది క్యాంటీన్ రా.
రే ఈ కాలేజీలో అందరూ చదువుకున్న వాళ్ళేరా.
రే క్యాంటీన్ తర్వాత వెళ్ళొచ్చురా, ముందు అమ్మాయిని వెతుకుదాను రా.
సరేరా. మావా, ఆ అమ్మాయి ఎలా ఉంటుందిరా?
తను నా కోసమే పుట్టినట్టుంటుందిరా.
అయితే ఆ ఎల్లో చూడదారే. ఓ పోరా లూసు.
తను నీ కోసం పుట్టింది బే.
నాన్సెన్స్.
ఏంట్రా చూడగానే లవ్వా?
లేకపోతే చూసిన 100 days తర్వాత లవ్ వస్తుంది.
నాకెందుకో వర్కౌట్ కాదనిపిస్తోంది. ఏంట్రా?
ఏం లేదురా,
ఓ ఫ్రెండ్గా చెప్తున్నాను, ఈ అమ్మాయిల వెనకాల తిరిగావనుకో పిచ్చి పట్టి పిచ్చి కుక్కలా రోడ్డు మీద తిరుగుతావు. ఏంట్రా ఆ శబ్దం?
ఏం లేదురా,
చూపించరా. రే దీన్ని బ్యాగ్ లో పెట్టుకున్నావేంట్రా? ఆ దరిద్రాన్ని వదిలేరా.
నేను వదిలేలేను.
దీంతో ఏం చేస్తావురా నువ్వు?
ఏం లేదు, క్యాంటీన్లో దీంతో అమ్మాయి ఆడుకుంది కదా, రేపు కూడా తను వస్తుంది కదా, అందుకే దీనికోసం చూస్తుంది. కానీ ఇది అక్కడ ఉండదు. అప్పుడు నేనేం చేస్తాను, దీన్ని తీసుకువెళ్ళి అలాగే తన చేతికిస్తా. అప్పుడు తను చూస్తుంది, చూసిన వెంటనే ఏడుస్తుంది. అప్పుడు నేను ఏడవకండి, దీనికేం కాలేదు, ఇది లారీ కింద పడబోయింది, నేనే దీన్ని రక్షించానని నాకే గాయమైందని చెప్పి ఈ కుక్క పిల్లను తనకిస్తా. తను తను తీరా నన్ను చూస్తుంది, ఈ కుక్క పిల్లను చూస్తుంది. ఆ తర్వాత వెంటనే లవ్ వచ్చేస్తుంది.
కుక్క మీద నీ మీద? ఓ పోరా, మీ నాన్న నీకే ఫుడ్ పెట్టడు. ఈ రోజు నువ్వు నడి రోడ్డు మీద.
నడు రోడ్లో నిలబడాల్సింది నువ్వే బే.
ఎందుకురా?
బస్సుకి చిల్లరుందా?
రే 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 ప్రభాస్, రే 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 ఆగరా, యో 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 రే ఆగరా, రే రే ప్రభాస్, రే ప్రభాస్ ఆగరా, రే నా దగ్గర ఒక్క పైసా కూడా డబ్బులు లేవురా. అన్నా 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 కొంచెం జరగనా, అయ్యో అన్నా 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 అన్నా, రే బస్సు ఆపరా, రే రే బస్సు ఆపరా, రే ఆపరా, రే ప్రభాస్, రే ప్రభాస్.
దరిద్ర మొహమా, నువ్వు ఎక్కవు బస్సు బ్రేక్ డౌన్. చిచి.
మగాళ్ళందరూ కిందకి దిగి తోయండి అయ్యా.
ఏ తను మొగాడు కదా, తను దిగి తోయలేడా?
నేను దిగి తోసానంటే గేరెవరేస్తారా నీ బాబా? కిందకి దిగి తోయరా.
అన్నా వదిలేయండి అన్నా, చిన్న పిల్లాడు.
ఎవరు ఆడా చిన్నపిల్లాడు?
దిగండి దిగండి దిగండి.
సారీ, నా పెద్ద పిల్లాడే.
ఆడవాళ్ళందరూ లోపల కూర్చుంటారు, మగాళ్ళందరూ దిగి తోయండి. బాగా తోయండి.
రే నీకంటే బస్సు వేడిగానే ఉందిరా.
రే చాలా ఓవర్ చేస్తున్నావురా. మన ఇల్లు ఉండేది ఎక్కడ, ఈ బస్సే లేదు అక్కడ.
రేయ్ నోరు మూసుకుని ఎట్రా.
వీడి స్టెప్ని లోపల ఉందనుకుంటాను రా.
రేయ్ మా అమ్మకి బాగలేదు, నేను టెన్షన్ పడుతుంటే మధ్యలో నేనసేంట్రా?
రే సారా, నువ్వు ఇంకా గుడ్డు కోసం వెతుకుతున్నావా? నువ్వు బాగుపడవురా.
బాగున్నారా అంకుల్? బాగున్నారా లేదా?
అయ్యా బాబాయ్,
ఏమన్నా?
మీరు బాగున్నారా అని అడిగానంతే.
బాగున్నాను బాబు.
Okay uncle.
Sudden గా ప్రేమ పుట్టుకొచ్చింది.
నమస్తే అమ్మా. నమస్తే అమ్మా.
ఏమే వీడు కాలేజీకి వెళ్ళొస్తున్నాడా లేక బట్టల కొట్లో పనికి వెళ్ళొస్తున్నాడా? నమస్కారం అమ్మా రామ్మా అని చెప్తూ.
ఏమైంది నాన్న?
ఒరే నాయనా నువ్వు లోపలికి వెళ్ళరా బాబు, పని చెడగొట్టవాక. సన్నా
ఏం చేస్తున్నాడు?
అమ్మా నీళ్లు తీసుకురా, త్వరగా తీసుకురా.
వస్తున్నాను రా, తీసుకొస్తున్నాను.
వీడికే తిండి దండగా అనుకుంటుంటే నట్టింట్లో కుక్క పిల్లకి ఆకేసి మరీ అన్నం పెడుతున్నాడు చూడు సన్నాసి.
అమ్మా మీ ఆయనకి చెప్పు, మనం ఈ కుక్కల్ని గౌరవించకపోబట్టే మనం ఇంకా మిడిల్ క్లాస్ లోనే ఉన్నాం.
చెప్పవే, అడుగుతున్నాడుగా. నీలాంటి దాన్ని కట్టుకున్నందుకు నేను ఇంకా మిడిల్ క్లాస్ గానే మిగిలిపోయాను.
ఎందుకనరు?
డబ్బుని వాళ్ళు ఎప్పుడైనా చూసారా? కారులో తీసుకెళ్తారు కుక్కల్ని.
కుక్కల్ని బాగా చూసుకుంటే వాళ్ళు డబ్బుండేవాళ్ళు అనుకుంటే మీ ఇద్దరిని బాగా చూసుకుంటున్నాను కదా. ఈ ఊర్లో అందరికన్నా నేనే డబ్బున్నావాని. ఏమై కరెక్ట్?
నో నానా, గుడ్ నైట్ నానా.
గుడ్ నైటా? ఏదన్నా తిన్నాడా?
లేదండి.
ఇంకేదైనా తీసుకుని ఉంటాడా?
రే దోమల మందు వెలిగించి పడుకోరా.
వద్దమ్మా, పాప నాన్న, అవి జీవాలేగా, వాటిని చంపకూడదు.
ఎందుకురా?
ఒక్కరోజు కాలేజీకి వెళ్ళి మారిపోయాడు.
రే ప్రభాస్, నాకు టీ కొట్టించురా.
ఏంట్రా? ఎందుకురా?
నీ లవర్ డీటెయిల్స్ అన్ని కలెక్ట్ చేశాను రా. రారా.
రే చెప్పరా.
పేరు సంధ్య,
సంధ్య, నాయుడులా?
ఊరు కాకినాడ. ఏ కాకినాడ అంటే నాయుడుగానే ఉండాలా? రెడ్ అంటే ఒప్పుకోవా నువ్వు? వాళ్ళ నాన్న పేరు బంగారు బాబు.
సూపర్ పేరు మావా.
రే ఇది నీకు ఓవర్గా లేదురా? వాళ్ళ నాన్నకి పెద్ద బంగారపు కొట్టుందిట్రా.
అలాగా?
మరీ అంత సంబరపడిపోకు, అది నీకు సెట్ అవ్వదు.
ఎందుకురా?
ఎందుకంటే నువ్వు ఫస్ట్ ఇయర్ కెమిస్ట్రీ, తను ఫైనల్ ఇయర్ కెమిస్ట్రీ. ఫీల్ అవ్వద్దురా, ఇవంతా మనకు అవసరమా? ఆ కుక్క పిల్లని పెంచుకుంటూ కాలాన్ని గడిపేరా. నీకు పెంచడం తెలుసు కదా.
మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. నేను ఇంకోసారి ఇక్కడ చూశాను నీ మొహానికి ఆకులు అన్నం కావాల్సి వచ్చిందా?
నోరులేని జవాన్ని కొట్టడానికి నీకు మనసు ఎలా వచ్చిందిరా?
ఆ బాంబు నీ చెవిలో కాదు నోట్లో పెట్టి ఉండాల్సింది.
నిన్న బాగానే మాట్లాడావు కదరా, ఇంత ఏమైంది? బాగా మాట్లాడతాను.
పోబే.
అంత నా కర్మరా బాబు, నువ్వు బాగుపడవు.
ఇవాళ కూడా పెరుగన్నం గుడ్డేరా. అవును, మీ ఇంట్లో ఏంటి?
ఏయ్ ఇట్రా.
ఫస్ట్ ఇయరా? నీ పేరేంటి?
ప్రభాస్.
నీ పెదనాన్న పేరు కృష్ణంరాజా?
ఏంటో నవ్వుతున్నారు? నీ పేరేంటి?
బొజ్జ వినాయకుడు.
ఒట్టి వినాయకుడివేనా చవితి వినాయకుడివా?
హలో
వాడిని మొహం చూడవే, పెద్ద గరిటతో తీసిన దద్దోచన లాగుంది.
హలో,
కోపం చూడవే, కోపంలో కూడా.
ఏ అందంగా ఉన్నానంటావా?
ఏ చూడండి, వాడే కమిట్ అయిపోయాడు. సెట్ కొడతారా? కొడతారా లేదా?
కొడతాం.
సూపర్ గా కొడతాం.
సరే, ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎవరు అందంగా ఉన్నారు చెప్పు.
అది మీలో మీరే అడిగి తెలుసుకోవచ్చుగా.
అబ్బాయిల్లో ఎవరు అందంగా ఉన్నారో అమ్మాయిలు అడిగి తెలుసుకోవాలి, అమ్మాయిల్లో ఎవరు అందంగా ఉన్నారో అబ్బాయిలు అడిగే తెలుసుకోవాలి. చెప్పండి.
నేను చెప్తానండి.
చెప్పు. మొహం చూసి చెప్పరా పెద్దవా.
ఓకే, కన్ఫ్యూజ్ గా ఉందండి.
నీకు?
ఆవిడ బాగున్నారు. బెల్ కొట్టేశారు, మేము క్లాస్కి వెళ్ళాలి.
ఏంటి వెళ్తావా?
మేము వదిలితేనే మీరు వెళ్ళాలి.
నేను వదిలితేనే మీరు వెళ్ళిపోతారు.
ఎలా?
ఇలా మెల్లగానే నడిచి వెళ్ళగలను, టయర్డ్గా ఉంది. చూసావా ఎలా అద్దరగొట్టి బెదరగొట్టేశాను.
ఛ, అసహ్యంగా లేదు ఆ అమ్మాయిల ముందు.
రే అది మిషన్ రా, పక్కింటి పిల్లలు ఆడుకుంటే లాక్కొచ్చేసాను రా.
మిషనా?
ఇప్పుడు చూడు.
రే సౌండ్ అలాగే ఉందిరా.
ఇది 50 ఏళ్ల పైన వాళ్ళకి. ఇందులో చిన్న పిల్లలు కూడా ఉందిరా.
ఏంట్రా తమ్ముళ్ళు అమ్మాయిలతో అందాల పోటీలు అంటూ ఆడుకుంటున్నారు?
వాళ్ళే అడిగారు ఎవరు అందంగా ఉన్నామని.
సరే ఇప్పుడు నేను అడుగుతున్నాను, మాలో ఎవరు అందంగా ఉన్నారు చెప్పు.
బాస్ క్వశ్చన్ కొంచెం కష్టంగా ఉంది బాస్.
ఏయ్ మా పర్సనాలిటీలు చూసి చెప్పరా.
మీరు షర్ట్లు విప్పుతారా?
ఎందుకురా?
అప్పుడే మీరు ఎంత అందంగా ఉన్నారో చెప్పగలను.
అప్పుడే కరెక్ట్ గా ఉంటుంది. ఇప్పండి.
చాలా ఎందుకురా?
కొంచెం ప్యాంటును కూడా ఇప్పన్నా. అప్పుడే ఎవరు అందగాడో మేము చూసి చెప్పగలం.
వాళ్ళు ఎంత బాగా కోఆపరేట్ చేశారు తెలుసా?
బాసు, ర్యాగింగ్ మనం చేస్తున్నామా లేక వాళ్ళు మనల్ని చేస్తున్నారా? ఉండరా, ఏం చేస్తారో చూద్దాం.
చెప్పింది చేస్తే ఎవరు అందగాడో చెప్పి వెళ్ళిపోతాం కదా.
చెప్పరా.
పెద్దగా ఏం లేవు బాస్.
ఏంట్రా పెద్దగా ఏం లేదు? ఏంట్రా ఏంట్రా పద్ధతిగా లేదు? ఏంటి
ఆంసు తైసు పెద్దదిగా లేదని చెప్పాడు అంతే వాడు. పైన చేసి మాట్లాడుతురా.
అయితే కింద చేయనా?
వేసుకోరా.
ఏంటి మావా మిషనా?
న్యాచురల్ రా. ఇప్పుడే నిజమైన టైర్డ్నెస్ గా ఉంది.